ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే క్యాంప్ ఆఫీస్ అని చెప్పి గవర్నమెంట్ తరపు నుంచి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అధికారికంగా వాటికి ఎప్పుడైతే సీఎం పదవికి రాజీనామా చేశారో అప్పుడు అధికారికంగా వాటిని ఫర్నిచర్ ఏదైతే ఉందో దాన్ని అప్పచెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. కానీ బాధ్యత రాహిత్యంగా అసలు తనకేమీ పట్టనట్టు తీసుకెళ్ళి తన సొంత ఇంట్లో పెట్టుకోవడం అయితే జరిగింది తాడేపల్లిలో. దీన్ని సమర్థిస్తూ గుట్కాగాడు ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి మీరు వినండి.
తీసుకెళ్లి అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ ని తీసుకువెళ్ళి ఎక్కడేసాడు ఆయన? బైక్ షోరూమ్ లో వేసుకున్నాడు. అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ బైక్ షోరూమ్ లో వేసుకుంటే వాడిని దొంగ అంటారు. సీఎం క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వం వచ్చినటువంటి విజిటర్స్ కోసం ఒక కార్యాలయం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అయితే ఒక పది మంది ఇరవై మంది కూర్చుంటాకుంటది. ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కాబట్టి అక్కడ అదనపు వసతులు కావాలని చెప్పి ప్రభుత్వం కల్పిస్తుంది. ముష్టి పట్టుకుపోతే పట్టుకుపోండి, లేకపోతే డబ్బు విలువ చెప్తే కడతామని ఫస్ట్ రోజు చెప్పాం. దీని గురించి ఏమన్నా రాద్దాం కావాలంటే పట్టుకుపోండి, తొక్కలో ఫర్నిచర్.
ఇది అర్థమైంది కదా. వీడు గుడివాడ గుట్కాగాడు ఏం మాట్లాడుతున్నాడు, పట్టుకుపోతే పట్టుకుపోండి తొక్కలో ఫర్నిచర్ అంటున్నాడు. రెండు లక్షల విలువ చేసే వాటిని, రెండు లక్షలు విలువ చేసే ఫర్నిచర్ని దొంగ దొంగతనం చేశారని చెప్పి, అలా చేశారని చెప్పి, ఇలా చేశారని చెప్పి, షోరూంలో వేసుకున్నారని చెప్పి వీళ్ళు కేసులు పెట్టారు, వేధించారు. అప్పుడు టీడీపీ హయాంలో ఒక గవర్నర్గా పనిచేసినటువంటి వ్యక్తి వీళ్ళు కేసులు పెట్టి వేధించారు బాగా. ఆ దాంతో మనస్తాపానికి గురై అతను చనిపోయాడు, కోడెల శివప్రసాద్ గారు. కానీ ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా యాభై మూడు లక్షల విలువ చేసే ఈ ఫర్నిచర్ ఏదైతే ఉందో తన సొంత కొంపలో, అంటే షోరూంలో వేసుకుంటేనేమో తప్పు, సొంత కొంపలో పెట్టుకుంటే తప్పు కాదు. అరే ఒక దగ్గర గవర్నమెంట్కి సంబంధించిన దాన్ని ఆఖరికి గవర్నమెంట్ సింబల్లో ఉన్నటువంటి ఒక గోతాంని, ఒక ముప్పై రూపాయలు గోతం దొంగతనం చేసినా ఆయన దొంగే అంటారు. అంతేగాని వాడు వేరే దగ్గర దాచుకున్నాడు, నేను ఇంట్లో దాచుకున్నాను, వాడు వేరే దగ్గర బాత్రూంలో దాచుకున్నాడు కాబట్టి వాడు దొంగ అయ్యాడు, నేను ఇంట్లో దాచుకున్నాను కాబట్టి మంచివాడిని అని ఉండదు. గవర్నమెంట్ సీల్ ఉన్నటువంటిది, గవర్నమెంట్కు సంబంధించింది ఏ ఒక్కటి అపహరించబడినా సరే వాడు దొంగే అంటారు. ఎరా గుడివాడ గుట్కాగా ఈ మినిమం కామన్ సెన్స్ తెలియదు. ఆ ఫర్నిచర్ ఎంత ఉండిద్ది, తొక్క తీసుకుపోండి, తొక్క తీసుకుపోయే కాడకి మీరేం బిగుతున్నారు ఇప్పుడు దాకా? ఎప్పుడైతే ఆ పదవి ఏదైతే ఉందో సీఎం పదవి, దానికి రాజీనామా చేసిన తర్వాత ఎలా తీసుకెళ్లారో అలా మూసుకుని తీసుకొచ్చి ఆడ పెట్టాలి. అట్ట కాకుండా తీసుకుపోండి తొక్క, ఇది తీసుకుపోండి తొక్క, తొక్కలో మాటలు మాట్లాడతావారా గుట్కాగా?
ఎంత ముష్టి ఫర్నిచర్ ఎంత ఉంటుంది?
హ్మ్.
కావాలంటే పట్టురండి, మేము షోరూమ్లో వేసుకున్నాం, తీసుకెళ్ళి మా
ఇగో మళ్ళీ ఇదే మాట. షోరూంలో వేసుకున్నావా, ఇంట్లో పెట్టుకున్నావా, ముడుగు దొడ్లో పెట్టుకున్నావా, ఎక్కడ పెట్టుకుంటే ఎందుకురా? దొంగతనం చేసినప్పుడు దొంగే అంటారు. దొంగతనం మన చిన్నప్పటి నుంచి అలవాటే కదా. టెన్త్ క్లాస్ పేపర్లు దొంగతనం చేసాం, లేకపోతే తర్వాత ఎంపీలు అయిన తర్వాత వేరు వేరుగా దొంగతనాలు చేసుకుంటూ వచ్చాం. ప్యాలెస్లు అవి కట్టించుకున్నాం మన ప్రజల సొమ్ముతో. ఏవైతే సిద్ధం సభలు ఉంటాయో వాటికి ఖర్చులు పెట్టేసాం, వేల కోట్లు వందల కోట్లు పెట్టేసాం ఓన్లీ ఫ్లెక్సీలకి వాటికి, ఆ సభలు నిర్వహించడానికి. ఆర్టీసీ బస్సులకి ఆర్టీసీ ద్వారా నష్టం కలిగించేసాం. దేన్ని పడితే దాన్ని నష్టాల్లో ముంచేయడమే కదరా. అప్పులు తీసుకొచ్చేయడం, వాళ్ళకి పదివేలు వీళ్ళకి పదివేలు వేస్తున్నా అని చెప్పడం, ఆ పడిన వాళ్ళకి కూడా వందకి ఎనభై పర్సెంట్ పడినాయి అంట ఖాతాల్లో. మరి మిగిలిన ట్వంటీ పర్సెంట్ మెంబర్స్కి మరి పడలేదంట. కానీ మనం చూపించడంలో మాత్రం వీళ్ళకి ఇచ్చామని చెప్తున్నాం, కానీ మరి వాళ్ళకి పడలే అకౌంట్లో. మరి ఇది ఎక్కడ మాయాజాలం అనేది ఎవరికి తెలియదు.
సాక్షి ఆఫీసులో వేసావా? కాదు, మాకు క్యాంప్ ఆఫీసులో పెట్టినటువంటి ఫర్నిచర్ తీసుకెళ్ళి సాక్షి ఆఫీసులో వేసుకున్నావా? దొంగ అంటే అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ తీసుకుని బైక్ షోరూమ్ నీ సొంత షోరూమ్ వేసుకుంటే వాడిని దొంగ అంటారు. అంతేగాని
అంటే వీడు చెప్పేది ఏంటంటే అసెంబ్లీలో ఉండే ఫర్నిచర్ని తీసుకెళ్ళి షోరూంలో వేసుకుంటేనే దొంగ, ఇంట్లో వేసుకుంటే దొంగ కాదు. ఇంట్లో వేసుకున్నవాడు ఎవడు? ఈడమ్మ మొగుడు, అందుకని చెప్పి దొంగ కాదు.
క్యాంప్ ఆఫీసులో ఇచ్చినటువంటి ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో ఉంటే దానికి కావాలంటే డబ్బు కడతాం, లేదంటే ఫర్నిచర్ తీసుకోమని చెప్పాం. దానికి దొంగ ఇవన్నీ పనికిరాని
అంటే వీడు చెప్పేది ఏంటి, ఒక గవర్నర్ స్థాయిలో ఉన్న వ్యక్తి రెండు లక్షల డబ్బులు కట్టలేడు. ఇప్పుడు మాజీ అయిపోయినటువంటి తాజా సీఎం మాత్రం కట్టగలడు. ఎట్లాంటి ముండను ఏం చేయాలి? దొంగతనం చేసిన దొంగే అంటారుగా. మేము డబ్బులు కడతాం మేము డబ్బులు కడతామంటే ఆయన రెండు లక్షలు కట్టలేడా? ఆయన డైరెక్ట్గా లేఖ రాసి చెప్పాడు, ఇదిగో నా దగ్గర ఇంత ఉంది, రెండు లక్షలు విలువ చేసే ఎక్విప్మెంట్స్ అయితే ఫర్నిచర్ అయితే ఉంది, ఇది తీసుకెళ్ళండి, లేకపోతే రెండు లక్షలకు సరిపోను అమౌంట్ నేను మీకు ప్రభుత్వానికి ఇస్తానని చెప్పాడు. అది కాదన్నారు. మరి మన దగ్గర ఉంది. మరి దీనిపైన నేను పాతి లక్షలు కడతాను పాతి లక్షలు కడతాను అవసరం డబ్బులు కడతాను, ఏదో నీ బొంద కట్టేదే. గవర్నమెంట్కి సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్కి చేరవేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నువ్వు తాజాగా మాజీ సీఎం అయ్యావు కాబట్టి. గొర్రె నవ్వులినట్టు నోటేసుకుని నవ్వులుకుంటా ఈడేం మాట్లాడతాడు వీడికి తెలిసావదు.
మాటలు. ఋషికొండ ఫర్నిచరు దాడులు, కొడాలి నాని టార్గెట్, జగన్మోహన్ రెడ్డి టార్గెట్, ఇక్కడ పోలీసులు తీసాం, ఇవన్నీ సొల్లు పురాణం. మీ చేతనేం చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు సూపర్
చేతనైన చేసుకోండి, నో ప్రాబ్లం అని ఇప్పుడు చెబుతున్నాడు. మొన్న చిన్న పిల్లలు టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది, ఎంతమంది సుమారుగా ముప్పై మంది ఉంటారేమో, వెళ్ళి వీడింటి ముందు టపాసులు పేల్చి వీడింటి మీద రాళ్ళు ఇసిరితే ఈ ఈడు ఆ గుడివాడలో చేసినటువంటి అకృత్యాలకి అకృత్యాలకి వీడి పైన మండి ఇంటి మీద రాళ్ళు ఇసిరారే బయటికి రారా గుడివాడ గుట్కా అని పెద్ద పెద్ద కేకలేసి అరుస్తుంటే అన్నీ మూసుకుని ఇంట్లో నుంచి బయటికి రాకుండా తర్వాత ప్రెస్ మీట్ పెట్టి రాళ్ళు విసురుతున్నారు, పోలీసులు కంప్లైంట్ చేసి పట్టించుకోవట్లు అని ఏడుపు పెట్టి ఏడుచుకుంటా మాట్లాడిన వీడు ఇప్పుడు పక్కంటో ఇంకో ఉన్నారు కదా, పక్కంటో ఒక పది పదిహేను మంది ఉండేపాటికి కరుస్తున్నాడు.
లో పెట్టినటువంటి వాగ్దానాలని మీరు ఎప్పుడు అమలు చేస్తున్నారో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు తరఫున మేము అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అమలు చేసే బాధ్యత నాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు. కాబట్టి ఇవన్నీ సొల్లు పురాణాలు వద్దు, మీరు చేతనేం చేసుకోండి, నో ప్రాబ్లం.
వీడేం మాట్లాడుతున్నాడో వీడికే తెలవదు. వీడితో ఎందుకు మాట్లాడుతున్నారో సాక్షి మీడియాకు తెలియదు. వీడు ఏదో ఒకటి అవుతాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఆయన బయటకు వచ్చి మాట్లాడలేడు కాబట్టి ఇట్లాంటి దిక్కుమాలను పెట్టి మాట్లాడేస్తున్నాడు. వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్ పడిపోవడానికి ఇది ఇలాంటి దిక్కుమాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించి అరే బాబు మీరు ప్రజల ముందుకెళ్ళి బూతులు తిట్టండి అని చెప్తేనే ఇది ఇట్లా తగలడింది, లేకపోతే అట్లీస్ట్ ఒక యాభై అన్న వచ్చాయి. ఇప్పుడు కూడా మారిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి మిమ్మల్ని?
మీరు ఎవరిని చంపేయాలో చంపేయండి, ఎవరిని కొట్టాలని ఉన్నారు కొట్టండి, ఏం
ఎవరిని కొట్టాలనుకున్నా కొట్టేది మనము, ఎవరి మీద దాడులు చేయాలంటే చేసేది మనం, మన పార్టీ వాళ్ళు. ఎవరినన్నా డోర్ డెలివరీ ఇవ్వాలన్నా కానీ ఇచ్చేది మన పార్టీ వాళ్ళు. మద్యం ఆఖరికి తాగే మద్యాన్ని కూడా కల్తీ చేయాలన్నా మనం చేయగలం, కానీ వాళ్ళల్లో ఏమైందండి గుడివాడ గుట్కా గారు.
ఎలా ఉన్నారు చేసుకోండి. మీరు సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల పెన్షన్ తో పాటు అమలు చేస్తున్నారా లేదా దీనికి స్పష్టంగా సమాధానం చెప్పండి.
వీడికి మైండ్ పోయింది. నాలుగు వేల పెన్షన్ని ఆ మూడు నెలలు గడిచిన మూడు నెలలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల పెన్షన్ని ఇవ్వడానికి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో సర్వము సిద్ధం చేయండి, యంత్రాంగాన్ని సిద్ధం చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా తెలియజేశారు. అది మర్చిపోయి ఏదో ఒకటి మాట్లాడరా అని చెప్పి ఇదిగో ఎట్ట మాట్లాడతాడు వీడు బయటకు వచ్చి.
జగన్ గారి యాత్ర ఎప్పటి నుండి స్టార్ట్ అయ్యే అవకాశం ఉందండి? ఈ దాడులకు గురైన వాళ్ళు సుమారు.
ఏ అంటే ఫలానా టైం అని అనుకోలేదు, ముందు మమ్మల్ని వెళ్ళమన్నారు, తర్వాత తీసుకెళ్ళి.
అది పరిస్థితి. ముందు వెళ్ళమన్నాడు అంటే వెనకాల ఈడికి తెలియదు. ఆయన ఎంతవరకు చెప్పమన్నాడు చెప్పేసాడు, అయిపోయింది. అదనమాట మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి.